ఫ్రెండ్స్, మేమైతే డే వన్ అయితే కంప్లీట్ అయింది అనమాట. డే వన్ ఏంటంటే మేము ఓన్లీ బాబా గారి దర్శనం చేసుకున్నాము. అక్కడ చావడి పక్కనే ఉన్న దుని ఈ మొత్తం కూడా అక్కడ కవర్ చేసాం అనమాట. అంతేగా షాపింగ్ కానీ మొత్తం అన్నీ కంప్లీట్ చేసాం. ఇప్పుడైతే డే టూ బయలుదేరాము. ఈ డే టూలో వచ్చేసరికి మేము శని సింగనాపూర్కి అయితే మేము ఇప్పుడైతే వెళ్తున్నాము. ఎర్లీ మార్నింగ్ అయితే ఇప్పుడు సిక్స్ అనుకున్నాము, సిక్స్ థర్టీ అయింది. ఇప్పుడైతే మేము అందరం కూడా డే టూలో ఇవైతే చూడబోతున్నాము. అక్కడికి వెళ్ళి ఇంకా ఏమేమి చూస్తాం అన్నీ కూడా మీకు స్పష్టంగా అయితే మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. Let's go friends. ఇప్పుడే మేమైతే శని సింగనాపూర్కి అయితే వచ్చాము. ఈ శని సింగనాపూర్లో కొన్ని టెంపుల్లోకి వెళ్ళటానికి కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. అవి ఏమిటంటే నడుముకి బెల్ట్ అనేది ఉండకూడదు. అంతేకాకుండా చేతులు కడియాలు మరియు వాచ్లు అనేటువంటివి లోపలికి ఎలా ఉండదు. మనం టెంపుల్లోకి వెళ్ళే ముందు ఫస్ట్ కాళ్ళు చేతులు కడుక్కొని అయితే వెళ్ళాలన్నమాట శుభ్రంగా. ఇంకైతే మనం టెంపుల్లోకి అయితే వెళ్ళి స్వామివారి దర్శనం అవి కూడా మీకు చూపించడానికి అయితే ట్రై చేస్తాను. అక్కడ లొకేషన్ ఆ టెంపుల్ మొత్తం కూడా ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్.
ఆభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయా మాతండ సంభూతం తమ్మమామి శనేశ్వరం.
సమభాసం రవిపుత్ర యమాగ్రజం ఛాయ మార్తాండ సంభూతం తమ్మమామి శనేశ్వరం.
ఓం శనీశ్వరాయ నమః.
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 మన
ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనము శని సింగనాపూర్లోకి శనేశ్వర దేవాలయంలోకి అయితే మనం వెళ్తున్నాము. ఈ టెంపుల్లోకి వెళ్ళే ముందు కొన్ని నియమ నిబంధనలు ఉన్నాయంట అన్న అంటున్నారు వీళ్ళు. అయితే ఇక్కడ పూజా సామాగ్రి అయితే కొన్ని తీసుకెళ్ళాలంట. అవి ఏంటంటే వాటి గురించి ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అవి మన ఇంటికి తీసుకెళ్ళే ఏంటి, స్వామి దగ్గర చేసే ఏంటి, అవన్నీ కూడా ఇప్పుడు వీళ్ళైతే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వచ్చేయండి విందాము. ప్రతి ఒక్కళ్ళు శని సింగనాపూర్లోకి వచ్చే ప్రతి భక్తులు కూడా తెలుగువారు. ఈ వీడియో వింటే మీకు ఇవి ఉపయోగకరంగా ఉంటుంది. అయితే మీకు ఇప్పుడు మీకు వినిపిస్తున్నాను ఫ్రెండ్స్. చెప్పండి, ఇప్పుడు మనం టెంపుల్లోకి వెళ్ళేటప్పుడు ఏమేమి తీసుకెళ్ళాలి, ఎట్లా, అవన్నీ కూడా మీరు కొంచెం చెప్పండి.
చూడండి, నల్లబట్ట జిల్లెడాకు దండ పొంగనే త్రిశూలం వస్తుంది. త్రిశూలం మీద పెట్టేసేయాలి, ఎవరి పేరు చెప్పి వాళ్ళు పెట్టేసేయాల. కొబ్బరికాయ త్రిశూలం పక్కన వదిలిపెట్టేసేయాల, కొట్టొద్దు, తీసుకురావద్దు. అక్కడ బర్ఫీ ప్రసాదం తయారు చేస్తారు, తీసుకురావచ్చు, తినొచ్చు. హోమ్ కుండీలో అగరబత్తులు వేసేయాలి. విగ్రహం రైట్ సైడ్లో లోపటి ఉంటుంది, అక్కడ అగరబత్తులు వేసేయండి. విగ్రహానికి పూలు వేసేయాల. నూనె తీసుకోవాలా, నూనె మిషన్లో పోసేయండి, విగ్రహం మీదకి వెళ్ళిపోతుంది. పైకి పోయి పోయాలనుకుంటే ఐదు వందల రూపాయలు టికెట్ ఉంటుంది. ఇందులో మీకు ఆరు వస్తువులు ఉంటాయి ఇంటికి కొనపోతానికి. విగ్రహం ముందు పాదాలు ఉంటే పాదాలకి టచ్ చేసుకొని తీసుకొని రావాలా, వద్దపోతే అక్కడ వదిలిపెట్టచ్చు.
దిష్టి బొమ్మ ఇంటికి, బండికి, కిరాణా షాప్కి ఇట్లా ఉల్టా కట్టేసేలా, కన్ను దిష్టి జరగదు దీనివల్ల. దారం చేతికి కట్టుకోండి, ట్వంటీ వన్ డేస్ తర్వాత నీళ్ళలో వదిలేసేయాలి. సిద్ధాంతరం మన జేబులా పర్సులో పెట్టుకోవాలా. నవగ్రహంతరం బీరోలా క్యాష్ కౌంటర్ పెట్టుకోవాలా. కలసం పూజ రూములో పెట్టుకోవాలా, ఫ్యామిలీ మొత్తం పూజ చేసుకోవచ్చు. ఈ గుర్రం నాడ ఇంటి గుమ్మాన్ని పెట్టుకోవాలి సార్ you షేప్లో. దర్శనమయ్యాక విగ్రహాన్ని తిరిగి చూడొద్దు. హరి ఓం శని లేకపోతే ఓం శనీశ్వరాయ నమః చెప్పుకుంటూ పోవాలా, చెప్పుకుంటూ రావాలా. ఫస్ట్ టైం అయితే మొత్తం పూజ చేసుకోవాలా. సెకండ్ టైం థర్డ్ టైం అయితే ఈ రెండు అవసరం లేదు, పోనీయండి, ఈ రెండు అవసరం లేదు, నార్మల్ పూజ చేసుకోవాలా. ఓకేనా? ఇలా ఫస్ట్ టైం పూజ తీసుకుంటే ఇది రెండు వందల ఇరవై రూపాయలు ఉంటుంది. సెకండ్ టైం థర్డ్ టైంకి రెండు అవసరం ఇలా తీసుకుంటే నూట ఇరవై రూపాయలు ఉంటుంది. శనీశ్వరికి లోహదానం అంటారు, రాహు కేతు శని. ఇది మీ పేరు చెప్పేసి అలా మనసులో ఉన్న ప్రాబ్లం ఉంటే చెప్పుకొని ఆ పాదాల దగ్గర వదిలిపెట్టేసేయాలి. ఇది ముప్పై రూపాయలు కోటి ఉంటే మూడు వదిలిపెడతారు. అట్లా
ఇప్పుడు ఇక్కడ ఇదే రేటు అందరూ అదే రేట్ అమ్ముతారా, లేదంటే మన తెలుగు వాళ్ళకి ఒక రేటు కానీ లేదంటే వేరే వాళ్ళ ఒక రేటు కానీ ఏమైనా ఉంటుందా?
లేదు, ఇక్కడ మాత్రం మాకు ఇది రేట్ ఇదే రేట్ ఇస్తాను నేను. వేలలు ఐదు వందలు ఐదు వెయ్యి రూపాయలు కూడా చెప్తాను.
చూస్తున్నారు కదా, మన తెలుగు వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ టెంపుల్ కి ఎదురుగానే ఉంటది అనమాట వీళ్ళ షాప్ పేరు. ఫ్రెండ్స్, మనం ఇప్పుడైతే టెంపుల్ దగ్గరకు వచ్చేసాము, శనీశ్వర టెంపుల్. ఇప్పుడు మనం అయితే టెంపుల్ లోకి వెళ్దాము. ఇక్కడే అనమాట ఈ త్రిశూలం అనేది. ఈ త్రిశూలం దగ్గర ఆ క్లాత్ పెట్టేసి ఆ దండ అనేది వేస్తారు, మాల. ఆ నల్ల క్లాత్ పెట్టేసి ఆ విధంగా మాల వేస్తారనమాట. వాళ్ళు అక్కడ మనకి ప్రసాదం అది ఇచ్చిన బాస్కెట్ లో ఇవన్నీ ఇస్తారనమాట. ఇవన్నీ ఏంటంటే సెకండ్ టైం వచ్చిన వాళ్ళు ఇవైతే ఇక్కడ వదిలేస్తారు, ఫస్ట్ టైం వచ్చిన వాళ్ళు అయితే ఇంటికి తీసుకెళ్తారనమాట. ఇక్కడ కూడా టెంపుల్ లో కూడా ఇవి తీసుకోవచ్చు అనమాట. ఇవి ఆయిల్ ఇవన్నీ కూడా ఇక్కడ టెంపుల్ లో కూడా అమ్ముతారు అన్నమాట. నవధాన్యాలు ఆయిల్ కూడా ఇక్కడ వేస్తే ఏంటంటే ఈ నువ్వుల నూనె అనేది ఈ మిషన్ల ద్వారా స్వామి వారి దగ్గరికి అయితే వెళ్తుంది. చూడండి, చూసారు కదా, నాన్న వేస్తున్నాడు అనమాట, అది వేస్తున్నాడు. ఇటు ఇదిగో అనమాట ఈ ఆయిల్ అనేది ఇక్కడ వేస్తారు. ఇంక ఇట్లా ఇక్కడ నుంచి ఆయిల్ అనేది స్వామివారి దగ్గరికి వెళ్ళిద్ది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, అక్కడ అందరూ వేసిన ఆయిల్ మొత్తం కూడా చూడండి, మీకు చూపిస్తాను ఇప్పుడు. అక్కడ దేవుడి మీదకి వస్తుంది అనమాట ఆయిల్. ఎట్లా వస్తుందో చూపిస్తా చూడండి. ఇంకా స్వామివారి అభిషేకం జరుగుతూ ఉంటది అనమాట నిత్యం కూడా. ఈ విధంగా నువ్వుల నూనెతో చూస్తున్నారు కదా, నువ్వుల నూనెతో ఈ విధంగా స్వామివారికి అభిషేకం జరుగుతూ ఉంటది.
आत घाल, आत जा, त्या पायाला हात लाव, आत जातोस हा, आतमध्ये मुंडी घाल डायरेक्ट.
స్వామివారు చూడండి ఫ్రెండ్స్, చూసారు కదా, మన శనేశ్వర స్వామి దర్శనం అయితే అయిపోయింది. మనం తెచ్చుకున్న ఆ నువ్వుల నూనె మొత్తాన్ని కూడా శనిదేవునికి మనం అయితే అభిషేకానికి చేసినట్టే అనమాట. ఇప్పుడు ఆ నువ్వుల నూనె అవన్నీ అక్కడే వేసాము. కొన్ని అయితే మనం ఇంటికి తీసుకెళ్ళే ఉన్నా అయితే ఇంటికి తీసుకెళ్తున్నాము. చూడండి గుడి ఆవరణం మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. సండే కూడా రష్ ఎలా ఉందో చూడండి టెంపుల్ ని. స్వామివారి దర్శనాన్ని కూడా మీకు ఇప్పుడు లైవ్ లో చూపిస్తున్నాను. గుడి ఆవరణం మొత్తం కూడా ఈ విధంగా ఉంటుంది. ఐదు వందల రూపాయల టికెట్ తీసుకుంటే అట్లా డైరెక్ట్ గా వెళ్ళైతే స్వామివారికి అభిషేకం చేసుకోవచ్చు. చూడండి, మన సొంతంగా మన చేతులతో స్వామివారి మీద అభిషేకం చేయాలంటే ఐదు వందల రూపాయల టికెట్ అయితే తీసుకోవాలి. తీసుకుంటే డైరెక్ట్ గా వెళ్ళి పోయొచ్చు. లేదు అందరూ మామూలుగా పోయాలనుకుంటే అక్కడైతే ఆ అవి పోస్తే ఏంటంటే ఆ మిషన్ల ద్వారా స్వామివారికి నిత్యం అభిషేకం జరుగుతూ ఉంటుంది ఆ నువ్వుల నూనెతో. కొన్ని ఇక్కడ విగ్రహాలు అయితే ఉన్నాయి, దేవతామూర్తుల విగ్రహాలు చూడండి. ఉదాసి మహారాజ్ అంట. గుడి మొత్తం కూడా ఇట్లా ఉంటుంది. మనం తెచ్చుకున్న అగరబత్తి ఇక్కడ వెలిగిస్తారు.
దర్శనం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడే మేము ప్రసాదం అయితే తీసుకున్నాము. ఇది ఏంటంటే దీని పేరు వచ్చేసరికి బర్ఫీ అంట ప్రసాదం. ఈ బర్ఫీ ఎట్లా తయారు చేస్తారంటే ఇప్పుడు మనం స్వామివారి దగ్గర కొబ్బరికాయలు వేసాం కదా స్టార్టింగ్ లో, అక్కడ ఆ కొబ్బరి కాయలతోటే ఈ ప్రసాదాన్ని అయితే తయారు చేస్తారంట. ఇది ఈచ్ వన్ వచ్చేసరికి ట్వంటీ రూపీస్. చాలా వెరైటీగా ఉందన్నమాట, టేస్ట్ కూడా బాగుంటది అంటున్నారు. ఇప్పుడైతే ఆ, మా టెంపుల్ దర్శనం అయితే కంప్లీట్ అయింది విజయవంతంగా. ఈ ఈ శని సింగనాపూర్ ఫస్ట్ టైం అయితే వచ్చాము. ఈ ప్రతి ఒక్కళ్ళు ఈ వీడియో చూసిన వాళ్ళు ఒక లైక్ చేస్తారనుకుంటున్నాను. ఈ వీడియో చూస్తే కనుక మీకు శని సింగనాపూర్ లో ఫస్ట్ టైం వచ్చే వాళ్ళకి ఎలా ఉపయోగపడుతుంది, ఏమిటి, ఎట్లా ఇక్కడ నియమ నిబంధనలు అవన్నీ కూడా అర్థమవుతా ఉంటాయి. ఈ ప్రతి ఒక్కళ్ళు కూడా లైక్ చేసి ఈ వీడియోలో ప్రతి ఒక్కళ్ళు షేర్ చేసి ఇంతవరకు సబ్స్క్రైబ్ ఛానల్ సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి ఇంకా చూస్తారని అయితే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.